పెళ్ళయి ఇన్ని మంత్స్ అవుతుంది, మీరు వీడియోలు ఎందుకు పెడతలేరు ఏంటి? ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో ఉండబోతుంది. చెప్పలేని వీడియోలలో నేను అన్ని షేర్ చేసుకోలేను, అలాంటివి మల్టిపుల్ జరిగినాయి నా పర్సనల్ లైఫ్లో. వాళ్ళందరినీ నేను డిసప్పాయింట్ చేస్తాను నేను అని నాకు అనిపించింది. పెళ్లి టైంలో ఒక తీసుకున్న ఒక major. Hello everyone, welcome to my channel Harika Boppa vlogs. ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో ఉండబోతుంది. ఎప్పటి నుంచో పెడదాము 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 అని అనుకొని పెట్టలేకపోయినా, ఎందుకు పెట్టలేకపోయినా, ఎందుకు ఇంత డిలే అయింది, అవన్నీ కూడా నేను వీడియో లాస్ట్ వరకు చెప్తా. సో ఈ వీడియో షార్ట్ అండ్ స్వీట్గానే పెట్టబోతున్నా. ఈ వీడియోని అయితే మీరు లాస్ట్ వరకు చూడండి, మీకు చాలా వరకు యూస్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. సో ఇప్పుడైతే let's go.
To the video.
basic ఏంటి అని అంటే, నా పెళ్లి టైంలో నేను తీసుకున్న కొన్ని గుడ్ డెసిజన్స్ అండ్ అది ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళకి, ఫ్యూచర్లో పెళ్ళి అవ్వబోయే వాళ్ళకి, పేరెంట్స్కైనా, ఫ్రెండ్స్కైనా, ఫ్యామిలీ మెంబర్స్కైనా, ఎవరికైనా కూడా యూస్ఫుల్ ఈ వీడియో. సో అందుకనే ఇట్లా స్పెసిఫిక్గా కూర్చొని వీడియో చేస్తున్నాను అనమాట. చాలామంది పెళ్ళయి ఇన్ని మంత్స్ అవుతుంది, మీరు వీడియోలు ఎందుకు పెడతలేరు, ఏంటి రీజన్, అది ఇది అని మస్తు అడిగారు. ఒకటి, పెళ్లి తర్వాత వెంటనే వీడియోస్ చేసేంత టైం నాకు కుదరలేదు. ఎందుకంటే నా లైఫ్లో ఇది ఒక బిగ్ ట్రాన్సిషన్, పెళ్లి తర్వాత లైఫ్. అప్పటి వరకు నేను హాస్టల్లో ఉండి మమ్మీ కింద అమ్మ కొంగు చాటు బిడ్డలాగా ఉన్న తర్వాత సడన్గా వచ్చి నా లైఫ్, నేను ఇల్లు అన్నీ చూసుకొని, సో నాకు ఆ ట్రాన్సిషన్కి కొంచెం సెటిల్ అవ్వడానికి టైం పట్టింది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే, Madhu and I wanted to have some time. ఎందుకంటే ఇద్దరం జాబ్, ఈవినింగ్ వచ్చిన తర్వాత మేము ఇద్దరం కలిసి ఉండే టైం కొన్ని అవర్స్ మాత్రమే. సో ఆ కొన్ని అవర్స్లో మేము ఇద్దరం టైం స్పెండ్ చేయాలనుకున్నాము, rather than being on phone, laptop. ఎందుకంటే ఇంకా ఆ కొత్త పీరియడ్, ఆ కొత్త లైఫ్ని ఎంజాయ్ చేయాలని ఇద్దరం అనుకున్నాము. సో అక్కడ నాకు వీడియోల మీద కూర్చొని చేసేంత వర్కౌట్ అవ్వలేదు. తర్వాత వెంటనే మేము పెళ్ళైన తర్వాత కొన్ని 4-5 మంత్స్ లోపే ఇల్లు తీసుకున్నాము. సో ఆ 4-5 మంత్స్ కొత్త పెళ్ళైంది అని అన్న ఫీలింగ్, ఆ 4-5 మంత్స్ తర్వాత ఇల్లు తీసుకున్నాము, ఇంట్లో పనులు, ఈ లైక్ ఇంటీరియర్ ఇవన్నీ చేయించుకోవడం, ఈ పనులనే కంప్లీట్ బిజీ అయిపోయింది. ఆ తర్వాత ఇంటికి ట్రాన్సిషన్, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇంట్లో మేము సెటిల్ అవ్వాలి కదా, సో సెటిల్ అవ్వడానికి దానికి దీనికి మాకు ఒక 2 మంత్స్ అట్లా పట్టేసింది. ఆ తర్వాత ఇంకా ఎవ్రీ వీకెండ్ మమ్మల్ని భోజనానికి రండి, పెళ్లి తర్వాత పిలుస్తారు కదా, సో అప్పుడు ఫ్రీ అయినామని చెప్పేసి అందరు మమ్మల్ని పిలవడము, మేము అక్కడికి వెళ్ళడము, ఇక్కడికి వెళ్ళడము, అది ఇది, అండ్ అక్క ఇండియాకి రావడము, మేము అక్కడికి వెళ్ళడము. So completely packed. ఆ తర్వాత చేద్దాము అంటే ఆఫీస్ వర్క్ బిజీ అయిపోయింది. నేను వచ్చి నా షిఫ్ట్ మారిందన్నమాట టైమింగ్స్. నేను వచ్చి ఫుడ్ కుక్ చేసుకొని మేము తినేసరికి ఆల్మోస్ట్ 12 అట్లా అయ్యింది. సో నాకు ఈవెన్ అట్లీస్ట్ Instagram reels కూడా పెట్టేంత టైం లేకుండే. నా దగ్గర ఎన్ని వీడియోస్ ఉన్నాయో నాకే తెలియదు. నా దగ్గర ఆల్మోస్ట్ ఒక 1 TB storage కూడా ఫుల్ అయింది. నా దగ్గర అంత కంటెంట్ ఉంది. బట్ పెట్టడానికి ఏంటంటే మెయిన్గా ఎడిటింగ్ అంత ప్రాపర్గా అవ్వట్లేదు. పోనీ ఎవరికైనా ఇచ్చి ఎడిటింగ్ చేయించుకుందామని అన్నా కూడా ప్రాపర్ ఎడిటర్స్ దొరకట్లేదు. నేను 2-3 వీడియోస్ ఆల్రెడీ ట్రై చేసా పేమెంట్తోనే, కానీ మంచిగా చేయలేదు వీడియో ఎడిటింగ్, నా స్టైల్ వాళ్ళకి వర్కౌట్ అవ్వలేదు. సో ఆ రకంగా అట్లా చాలా మల్టిపుల్ రీజన్స్. అండ్ ఇవే కాకుండా నేను చెప్పలేని వీడియోలలో నేను అన్నీ షేర్ చేసుకోలేను, అలాంటివి మల్టిపుల్ జరిగినాయి నా పర్సనల్ లైఫ్లో. సో నేను ఆ మల్టిపుల్ రీజన్స్ వల్ల నా వీడియోలు అన్నీ పోస్ట్ పోన్ అయినాయి. సో ఈ వీడియో పెట్టడానికి మెయిన్ రీజన్ ఏంటి అని అంటే, నా పెళ్లి వీడియో కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళందరినీ నేను డిసప్పాయింట్ చేస్తాను నేను అని నాకు అనిపించింది.
నేను ఇంకొకటి ఏంటంటే ఏ వీడియో పెట్టినా కూడా చాలా పర్ఫెక్ట్గా చాలా మంచిగా ఉండాలి కంటెంట్ అని ఉన్న వర్షన్లోనే వీడియోలు పెడతా. నన్ను ఇప్పుడు ఎప్పుడన్నా ఎక్కడైనా బయట కనిపించిన వాళ్ళు కూడా మీ వీడియోస్ చాలా బాగుంటాయని చెప్తాను. నేను పెట్టింది 10 వీడియోలు అయినా కూడా 10 వీడియోలకు 10 వీడియోలు బాగుండాలి, ఏదో సోదిలాగా ఉండొద్దు, ఏదో పెట్టేసినాం అన్నట్టు ఉండొద్దు అని చెప్పేసి మంచిగా టైం తీసుకొని పెడదామని చెప్పేసి ప్రతి వీడియో మీద ఎక్కువ టైం పెడుతున్నా. సో అట్లా నాకు ఇంకా కొంచెం డిలే అవుతుంది. సో కొన్ని నావి నేను అంత స్పీడ్గా చేయలేకపోవడం ఒక రీజన్ అయితే, లైఫ్ ట్రాన్సిషన్ అండ్ నా లైఫ్లో మేజర్ మేజర్ థింగ్స్ అన్ని ఈ 1 ఇయర్లోనే అవ్వడం వల్ల నేను అన్నీ చేయలేకపోయినా. సో అట్లా కొన్ని కొన్ని డిలేస్ అయిపోయినాయి. సో ఈ వీడియో ఇప్పుడే ఎందుకు పెడుతున్నా ఇంత పర్టికులర్గా అంటే, అయితే నా పెళ్లి టైంలో ప్రతిదీ నేనే చూసుకోవాలి, ప్రతిదీ నేనే చేసుకోవాలి అంటే అవ్వదు అని అనిపించింది. ఎందుకంటే ఒకటి నేను హైదరాబాద్లో ఉంటా, మా డాడీ వాళ్ళకి ఏదైనా చెప్పినా కూడా ఊర్లో ఉండే డిజైన్స్ హల్దీ ఫంక్షన్ కానీ మెహందీకి కానీ వాటికి ఊర్లో ఉండే నార్మల్ డెకరేషన్స్ అవి పెడతారు. అండ్ బడ్జెట్ కూడా సేమ్ అవుతుంది ఆల్మోస్ట్ మాకు అని చెప్పేసి నేను ఇలా కాదు అని చెప్పేసి ఈవెంట్ మేనేజర్స్ ఎవరైనా ఉన్నారా, లేకపోతే అక్కడికి వచ్చి డెకరేషన్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటారా మన లొకేషన్కి వచ్చి అని కనుక్కున్నప్పుడు నాకు ఎంఎస్ ఈవెంట్స్ శ్రీలేఖ అక్క అని చెప్పి నాకు అక్క వాళ్ళు తెలిసిరు. అక్కని నేను అక్కడికి వస్తారా అని అడిగితే వచ్చిరు. నా హల్దీకి, నా మెహందీకి, సంగీత్కి అండ్ పెళ్లి టైంలో నా ఎంట్రీకి అండ్ ఇంట్లో డెకరేషన్స్కి వాటన్నిటికీ అక్కనే చూసుకుంది, మేనేజ్ చేసేసింది మొత్తము. అండ్ బేసిక్గా ఈ వీడియోలో అక్కనే నేను స్పెసిఫిక్గా ఫీచర్ చేయాలని అనుకుంటున్నాను. నా బడ్జెట్ చాలా తక్కువ పెట్టుకున్నాను నేను, అంటే డాడీకి పెళ్లి టైంలో ఆల్రెడీ ఫుల్ ఖర్చులు ఉంటాయి, ఇట్లా కావాలి అని నేను అనుకోలేదు, మీడియం రేంజ్లోనే నేను అనుకున్నాను అనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే అట్లా అని నేను తక్కువ డిజైన్స్ పిచ్చి పిచ్చిగా అట్లా పోవాలనుకోవట్లేదు. సో ఒక ప్రొఫెషనల్గా నేర్చుకొని ప్రొఫెషనల్గా చేస్తున్న వాళ్ళ దగ్గరనే చేయించుకోవాలి అని చెప్పేసి చాలా చూస్తున్నప్పుడు నాకు అక్క పేజ్లో నాకు అన్ని మంచిగా కనిపించినాయి. హౌస్ వార్మింగ్స్ కానీ, ఈవెంట్స్ కానీ, ఇట్లా పెళ్ళిళ్ళకి కానీ అన్నిటికీ చేశారనమాట. సో ఓకే పర్ఫెక్ట్ అనుకొని అక్క నేను ఫిక్స్ అయినా. ఒక లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నా కేసులో ఫ్లవర్స్ తీసుకొచ్చిరు, మాకు హల్దీ ఫంక్షన్కి యూజ్ చేసిన ఫ్లవర్సే మళ్ళీ నెక్స్ట్ డే ఇంట్లో పెళ్లి కూతురు చేస్తారు కదా, సో దానికోసం వాడిరు అనమాట. మెహందీకి చేసిన డెకరేషన్లోనే కొంచెం చేంజ్ చేసి సంగీత్కి చేసిరు. సో అట్లా నాకు ఏంటి అని అంటే మన బడ్జెట్లో నాకు మంచి డెకరేషన్ వచ్చింది. ఇంకొకవేళ మంచి కావాలి అని అనుకుంటే ఇంకా బాగా చేసేది, కానీ నాకు సరిపోయింది. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయినా, చాలా వర్త్. అండ్ అక్క నేనే హ్యాపీ కాదు, ఈవెన్ ఇప్పటికీ మా డాడీ అక్కని గుర్తు చేస్తారు అప్పుడప్పుడు. ఇంట్లో ఫ్రెండ్లీగా మన ఒక పర్సన్ లాగా అయిపోయి మనకు చాలా బాగా చేస్తారనమాట. సో నాకు స్పెసిఫిక్గా అక్క గురించి చెప్పాలి. అండ్ ఇప్పుడు ఏంటంటే సీజన్స్ వస్తున్నాయి, sari functions, haldi functions, mehndi functions, sangeet కానీ, హౌస్ వార్మింగ్స్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఈవెంట్స్ ఉన్నా కూడా, లేకపోతే ఇంకే షాప్ ఓపెనింగ్స్ కానీ, ఎట్లాంటి వాటికైనా కూడా ఒక ఈవెంట్ని మేనేజ్ చేయాలి అని అనుకుంటే మీరు అక్కను నిజంగా నిజంగా అంటే నిజంగా అంటే నిజంగా కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా బాగా చేసిర్రు. ఇదేదో నేను ప్రమోషన్ కోసం చెప్పేస్తున్నాను, నేను ఏదో ప్రమోషన్కి మాట్లాడుకున్నా సో చెప్తున్నాను మీరు అనుకోవద్దు. ఒకటి ఏంటి అంటే నేను ప్రమోషన్లోనే అక్కను కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకున్నా, కొన్ని ప్రమోషన్లో చేసిరని అనమాట. కానీ అక్క వర్క్ను చూసిన తర్వాత సీజన్ వస్తుంది అండ్ ఇప్పుడు యూజ్ అవ్వచ్చు. నా పెళ్లి వీడియోలు పెట్టే వరకు ఇంకెన్ని రోజులు అవుతుందో నాకు తెలియదు. పెట్టినా కూడా షార్ట్ అండ్ స్వీట్గా సింపుల్గా పెట్టేస్తానేమో. సో అక్క గురించి అయితే చెప్దాము. నా కోసం అక్కడి వరకు వచ్చి నన్ను సాటిస్ఫై చేసి మా బడ్జెట్లో మాకు తృప్తిగా అనిపించేలాగా చేసిర్రు కాబట్టి ఖచ్చితంగా నేను అక్క గురించి చెప్తున్నా. అండ్ నా పెళ్లి వీడియోలు లేట్ అయింది, I know it.
చెప్పినట్టు my life is present completely busy. ఇంత బిజీ బిజీ ఉండి కూడా నా హెల్తే పాడైతుంది. మీరు నన్ను ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి ఉంటే నేను ఆల్రెడీ అక్కడ కొన్ని కొన్ని అప్డేట్స్ ఇచ్చిన. So I'm trying it, ఇంకా కొంచెం ట్రై చేస్తా, పెడతా. అంతే కాకుండా నా ఫుల్ వీడియోస్ వస్తాయి. యాక్చువల్గా నాకు ఇంకొక థాట్ ఏముందంటే హల్దీ, మెహందీ, సంగీత్, ఇంకా పెళ్లి కూతురు చేయడం ఇవన్నీ షార్ట్గా పెట్టాలా లేకపోతే మంచిగా ఫుల్ బ్లాగ్ లాగా పెట్టాలా? ఎందుకంటే బాగా లేట్ అయిపోయింది, ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది ఎంతమందికి ఇంట్రెస్ట్ లేదు అని అన్నది నాకు తెలీదు. సో ఎలా పెట్టాలి అని అన్నది ఒక కన్ఫ్యూజన్ ఉంది. కింద కామెంట్స్లో చెప్పండి. సీరియస్లీ నాకు చాలా పెట్టాలని ఉండే, ఫుల్ తీసుకున్న వీడియోస్ నేను, కానీ బేసిక్గా టైం అండ్ ఇది నా లైఫ్లో ఒక బిగ్గెస్ట్ ట్రాన్సిషన్, బిగ్గెస్ట్ టైం కాబట్టి నేను అన్నీ మేనేజ్ చేసుకోలేకపోయినా. I'm really sorry for it. కానీ మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి, షార్టా లేకపోతే లాంగ్ బ్లాగ్ లాగా ఒకసారి కింద కామెంట్స్లో చెప్పండి, అండ్ నాకు చాలా యూజ్ అవుతుంది. సో అక్క వాళ్ళని అయితే గుర్తుపెట్టుకోండి. సో అది ఒకవేళ మీరు కాంటాక్ట్ అవ్వాలి అని అంటే నేను కింద డిస్క్రిప్షన్లో వాళ్ళ డీటెయిల్స్ అన్ని మెన్షన్ చేస్తాను. అండ్ మీకు ఫ్యూచర్లో ఎప్పుడు ఈవెంట్ ఉన్నా కూడా హారిక ఈ వీడియో తీసింది కదా, సో ఈ వీడియోలో చూద్దాం అక్క డీటెయిల్స్ అని వచ్చి చూసి మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. So yeah, that's it for ఇవాళ వీడియో. సో ఇంతవరకు చూసినందుకు bye bye, see next video.